ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, ఎనిమిది వందల నలభై రెండు మంది విద్యార్థులు ఇప్పటి వరకు కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించాలి, ఉద్యోగం సాధించాలని చాలామంది విద్యార్థులు కోరుకుంటుంటారు. అయితే ఎన్నో ఆశలతో అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడి దుండగుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి భారతీయ విద్యార్థుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందలకు పైగా భారతీయ విద్యార్థులు విదేశాల్లో ప్రాణాలు కోల్పోయినట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మొత్తం ఎనిమిది వందల నలభై రెండు మంది విద్యార్థులు మృతి చెందినట్లు సమాచారం అందించింది. ఈ లిస్టులో చూస్తే అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంది. అమెరికాలో అత్యధికంగా నూట నలభై ఒక్క మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. వీరి మరణాలకు కారణంలో అధిక శాతం మెడికల్ కారణాలు, సూసైడ్లు, రోడ్డు ప్రమాదాలు ఉన్నాయి. ఇక ఈ నివేదిక నేపథ్యంలో అక్కడి ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు, కుటుంబాలు విద్యార్థుల యొక్క భద్రత, సహాయం కోసం పలు కీలక నిర్ణయాలు తీసుకోవాలంటూ స్పష్టం చేస్తున్నారు. ఇక ఇటీవల అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం రేపిన విషయం తెలిసిందే. డల్లాస్లో ఓ దుండగుడు జరిపిన కాల్పుల్లో హైదరాబాద్లోని ఎల్బీ నగర్కు చెందిన విద్యార్థి మృతి చెందాడు. పోలే చంద్రశేఖర్ రెండు వేల ఇరవై మూడులో బీడీఎస్ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. అక్కడ పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడు. అయితే అక్టోబర్ నాలుగున డల్లాస్లో ఓ దుండగుడు పెట్రోల్ పోసుకునేందుకు వచ్చి చంద్రశేఖర్పై కాల్పులు జరిపాడు. కాల్పుల్లో చంద్రశేఖర్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనతో మరోసారి విదేశాల్లో ఉన్న భారతీయ విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా మారుతోంది. విదేశాంగ విద్య మంత్రిత్వ శాఖ అందించిన సమాచారం ప్రకారం చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్య మొత్తం ఎనిమిది వందల నలభై రెండు మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. ఈ మరణాల్లో తొంభై ఆరు శాతం మెడికల్ సమస్యలు, సూసైడ్స్, యాక్సిడెంట్ ఇతర కారణాలుగా ఉంది. లిస్టులో నూట నలభై ఒక్క మరణాలతో అమెరికా ప్రథమ స్థానంలో ఉంది. తర్వాత దుబాయ్లో నూట ముప్పై మూడు మందితో రెండో స్థానం, ఇక కెనడాలో నూట పంతొమ్మిది మంది, ఇక ఖతార్లో యాభై ఏడు మంది, ఆస్ట్రేలియాలో యాభై ఆరు మంది భారతీయ విద్యార్థులు అయితే మృతి చెందారు.